నాగోల్ డివిజన్ పరిధి అల్కాపురిలోని శ్రీ ఆదిత్య ప్రాపర్టీస్ మేనేజింగ్ డైరెక్టర్ మామిడి రమేష్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ దీపావళి అందరికీ సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరారు. ఈ సందర్భంగా కార్యాలయంలో లక్ష్మీ పూజను నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత 16 ఏళ్ల నుండి తక్కువ ధరల్లో ఖచ్చితత్వమైన స్థలాలను విక్రయిస్తున్నామని అన్నారు. మరిన్ని వివరాల కొరకు 9392570526 నెంబరుకు సంప్రదించాల్సిందిగా కోరారు.
లక్ష్మీరాష్ట్రస్వయామకేతయామాసకం సుజామసే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నమస్కారాది సర్వోపచారాన్ సమర్పయామి. కళ్ళకద్దుకోండి. జై బోలో జగదాంబా మాతా కీ జై. జై బోలో జగదాంబా మాతా కీ జై.
నమస్కారం, నా పేరు రమేష్ అండి. మా ఆదిత్య ప్రాపర్టీస్ ఎండి నేను. దీపావళి శుభాకాంక్షలు. ఇక నుంచి దీపావళి సందర్భంగా లక్ష్మీదేవి కటాక్షం ద్వారా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ సంతోషంగా ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అంటే మన దగ్గర వెంచర్స్ ఎక్కడ ఉంటాయి మనది అసలు?
వెంచర్ విజయవాడ హైవేలో ఉంటాయి. బాటసింగారం అండ్ ఆలేరు, షాద్నగర్, మూడు చోట్ల మనం రన్ చేస్తున్నాం సార్ ఇవి.
రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్స్ రీజనబుల్, తక్కువ రేట్లో ఉంటాయి సార్. ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం కరెక్ట్ టైం ఇది. తర్వాత మీకు పికప్ అయిన తర్వాత రేట్లు పెరిగినప్పుడు మనం కొనుక్కోలేము. ఇప్పుడు బంగారం ఎప్పటికైనా పెరుగుతా, తగ్గేదే కంపల్సరీ. అది 60,000 కూడా రాబోతుంది కాబట్టి మీరు అప్పుడు పరిచయం అవుతారు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసి కరెక్ట్గా ల్యాండ్ తీసుకుంటే మీకు సరైన టైంలో ఇన్వెస్ట్మెంట్ చాలా, పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. తప్ప ఆలోచించండి మీరు.
మనం ఎలా కాంటాక్ట్ చేయాలి మనల్ని అసలు?
ఎక్కడది?
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి?
నా నంబర్ ఉంటుంది 9392570526. ఈ నంబర్ 20 ఇయర్స్ నుంచి రన్నింగ్ ఉంది. చాలా మంది రియల్ ఎస్టేట్ నంబర్ చేంజ్ చేస్తుంటారు, మన చేంజ్ చేయడం ఉండదు, ఒకటే నంబర్ కంటిన్యూ ఉంటుంది మాది. ఎప్పటికైనా కస్టమర్లకు ఎనీ అందుబాటులో ఉంటాం మేము. అర్ధరాత్రి ఫోన్ చేసినా వాళ్ళ కాంటాక్ట్ అవుతాము, సైట్ చూపిస్తాము, సైట్ విజిట్ చేస్తాము. యాజ్ the ఎండీగా నేనే డైరెక్ట్ మీకు సైట్ చూపిస్తాను. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా 100% క్లారిటీగా మీకు క్లియర్ టైటిల్ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వబడింది మీకు.
అంటే మన ఆఫీస్ అడ్రస్ ఎక్కడ?
అల్కాపురి సాయినగర్, అల్కాపూర్ ఎక్స్ రోడ్ సాయినగర్, సాయినగర్ రోడ్ నెంబర్ 3లో ఉంటుంది మా ఆఫీసు. మీరు వచ్చి నన్ను సంప్రదించవచ్చు.
మన ఎన్ని ఎక్స్పీరియన్స్ మనది?
ఇందులో 16 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి, 16 ఇయర్స్ నుంచి.
మన ఆదిత్య ప్రాపర్టీస్ గత 15 సంవత్సరాలుగా అలుపెరగని విధంగా ఒక వందలాది కస్టమర్ల నుండి వేలాది కస్టమర్లని ఎంకరేజ్ చేస్తూ అతి తక్కువ ప్రైస్లో మన ఎక్కడ హైదరాబాద్లో సరౌండింగ్లో కానివ్వండి, హైదరాబాద్కు 100 కిలోమీటర్ల దూరంలో కానివ్వండి, ఫామ్ ల్యాండ్లు కానివ్వండి, ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, విల్లాస్ కానివ్వండి, అన్ని రకాలుగా మన ఆదిత్య ప్రాపర్టీస్ అందిస్తుంది. మామిడి రమేష్ గారు గత 20 సంవత్సరాల నుండి ఇదే ఫీల్డ్లో ఉంటూ ఒక వేల కస్టమర్లకు ఏ విధంగా అయితే మనకు సామాన్య కుటుంబాలకు కూడా, ఆ మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఒక సొంత ఇల్లు కల నెరవేర్చుకునే వాళ్ళకు కొన్ని వేల మంది కస్టమర్లకు సొంత ఇల్లు కల నెరవేర్చిన వ్యక్తి రమేష్ గారు. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ కానీ ప్రతి ఒక్క శ్రేయోభిలాషులకు దీపావళి సందర్భంగా ఈరోజు ఆఫీస్లో పూజ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.